అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా రెండవ భాగము. ఎంత చక్కని పేరు, వెలుగుని ఇచ్చే పేరును పెట్టుకొని ఇంకో అమ్మాయి జీవితంలోకి చీకటి నింపాలని ఎలా చూస్తుంది? ఎందుకో నారాయణ చెప్పింది నమ్మాలి అనిపించలేదు. ఎందుకైనా మంచిది, ఒకసారి అమ్మాయిని కలిసి మాట్లాడి చూద్దాం, అంతవరకు ఏ నిర్ణయానికి రాకూడదు అని డిసైడ్ అవుతాడు. అందులో ఆ అమ్మాయి పేరుతో పాటు అడ్రస్ అన్నీ ఉంటాయి. క్లయింట్స్తో బాయ్ చెప్పేసి వెళ్ళిపోతారు. చారి గారు, నాకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మీరు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోండి. చారి కూడా సరే అని వెళ్ళిపోతాడు. తేజస్ తన లవ్లీ ఏంజల్ సంధ్య దగ్గరికి బయలుదేరుతాడు. అప్పటికే రాత్రి అయి ఉంటుంది. తేజస్ వెళ్తూ ఉంటే దారిలో ఒక చోట ఎవరివో అమ్మాయి అరుపులు వినిపిస్తున్నాయి. తేజ కారు ఆపి కిందికి దిగి చూస్తాడు. ఎదురుగా సంధ్య, కొంతమంది రౌడీలు తనని బెదిరిస్తూ ఉంటారు. ఓ, వీళ్ళు బాబా మనుషులు కదా, ఈ మాస్క్ పెట్టుకొని ఎవరబ్బా అనుకొని మళ్ళీ ఫుల్గా అబ్జర్వ్ చేశాడు. అది వీడెప్పుడు వచ్చాడు ఊరి నుంచి, నేను పట్టించుకోనే లేదా, బాబా మళ్ళీ ఆదికి చెప్పినట్లున్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. వెంటనే ఒక ఐడియా వస్తుంది. ఎస్, ఇదే సరైన ఐడియా తేజ, నువ్వు సూపర్ రా అని భుజాలు చరుచుకొని తన కోట్ తీసేసి లోపల పెట్టి సంధ్య దగ్గరికి బయలుదేరాడు. మాస్క్ గ్లాసెస్ పెట్టుకుంటాడు, ఆది వాళ్ళు తనని కనిపెట్టకూడదు అని. రే ఎవర్రా మీరు, ఎందుకు అమ్మాయిని ఏడిపిస్తున్నారు? మేము ఎవరమో తెలుసా, మహీబాయ్ మనుషులం అంటాడు అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒకడు. అయితే ఏంటి, అమ్మాయిల్ని ఏడిపించమని మీ బాయ్ చెప్పాడా అంటాడు తేజ సీరియస్గా. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు, ఒళ్ళు బలిసిందా అని తేజని కొట్టడానికి వస్తాడు ఒకడు. ఆది మధ్యలో ఆపి, చూడమ్మా, మేము చెప్పాల్సింది మేము చెప్పాము, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎవరండి వాళ్ళు, ఎందుకు మిమ్మల్ని బెదిరిస్తున్నారు అని అడుగుతాడు తేజస్ సంధ్యని. తెలీదండి, వాళ్ళేదేదో మాట్లాడుతున్నారు. ఓ ఓకే, చీకటిగా ఉంది కదా, నన్ను డ్రాప్ చేయమంటారా? ఏంటి ఒంటరిగా ఉన్నాను అని అడ్వాంటేజ్ తీసుకోవాలి అని చూస్తున్నారా? నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళగలను అంది సంధ్య కొంచెం కోపంగా. అబ్బో, నా ఏంజల్ మామూలుది కాదే అనుకొని, అదేదో నా క్యాబ్లోనే రండి మేడం, నేను డ్రాప్ చేస్తాను, డబ్బులు ఇవ్వండి. ఏంటి నువ్వు క్యాబ్ డ్రైవర్వా, చూడటానికి అసలు అలా లేవు అంది సంధ్య అనుమానంగా. అమ్మో కనిపెట్టేసినట్లుంది, మామూలుది కాదు నా ఏంజల్ అనుకొని, నా ఫేస్లో ఉన్న రిచ్నెస్ నా లైఫ్లో లేదులేండి మేడం అంటాడు బాధపడుతున్నట్లు నటిస్తూ. ఓ సరే పదండి, నార్మల్గా క్యాబ్ బుక్ చేస్తే ఎంత అవుతుందో అంతే ఇస్తాను, ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వను. అబ్బో రూపాయి రూపాయి లెక్కే నా అమ్మాయి గారికి అనుకొని, సరే మేడం మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంతే ఇవ్వండి. ఇద్దరు కార్ దగ్గరికి వెళ్తారు. సంధ్య కార్ చూస్తుంది. ఓయ్ నిజం చెప్పు, నువ్వు నిజంగానే డ్రైవర్వేనా? అవును మేడం, మీకెందుకు ఆ డౌట్ వచ్చింది? ఇది ఆడి కార్, దీన్ని కొని క్యాబ్లో తిప్పుతున్నావంటే నువ్వు డ్రైవర్ అంటే నేను నమ్మాలా? అమ్మో కనిపెట్టేసింది, ఇప్పుడెలా అని ఆలోచించి, దీన్ని నేను కొనలేదు మేడం, ఇది నా అసలు కారే కాదు. కొనలేదా? నీ కారు కాదా? అబ్బో కొట్టేశావా? కొంపదీసి నువ్వు దొంగవు కాదు కదా?
అమ్మో నా బ్యాగ్ అని గట్టిగా పట్టుకుంటుంది. వామ్మో వామ్మో మేడం ఏంటి ఆ మాటలు, దొంగతనం మా ఇంటా వంట లేదు. ఇది మా ఫ్రెండ్ కార్ మేడం. అబ్బో ఇంత రిచ్ ఫ్రెండ్ ఉన్నాడా నీకు? ఉన్నాడు మేడం. నేను ఇలా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నాను. మా ఫ్రెండే ఫీజు కట్టి చదివిస్తున్నాడు. బట్ ఖర్చులకి డబ్బులు కావాలి కదా మేడం, అవి కూడా వాడే ఇస్తాను అంటే వద్దు అని కారు ఒకటి ఇస్తే డ్రైవింగ్ నేర్చుకుంటానని చెప్పాను. వాడి దగ్గర చాలా కార్లు ఉన్నాయి, ఇది ఇచ్చాడు. ఒకసారి డాక్యుమెంట్స్ చూపించు, అప్పుడు నమ్ముతాను నువ్వు దొంగవి కాదు అని. తేజస్ ఆర్సీ చూపించాడు. సంధ్య తీసుకొని చూస్తుంది. తేజస్ అని ఉంది ఓనర్ పేరు. మీ ఫ్రెండ్ పేరు తేజస్సా? అవును మేడం, మా ఫ్రెండ్ తేజస్ అంటాడు. ఛీ నా కర్మ, పేరు కూడా నాది కాకుండా పోయింది అని లోపల లోపల తిట్టుకుంటూ. ఓకే నమ్ముతానులే, ఇంతకీ నీ పేరేంటి? తే అనబోయి అమ్మో తేజస్ నా ఫ్రెండ్ పేరు అని చెప్పాను కదా అనుకుని నా పేరు సూర్య మేడం అంటాడు. ఓ నైస్ నేమ్, పదండి వెళ్దాం అని కారు ఎక్కి కూర్చుంటుంది తేజ పక్కన. తేజ ఆశ్చర్యంగా చూస్తాడు. నేను కారు ఓనర్ని కాదు కదండి బ్యాక్ సీట్లో దర్జాగా కూర్చోవటానికి. మీ స్టోరీ విన్నాక మీ మీద రెస్పెక్ట్ పెరిగింది. మిమ్మల్ని డ్రైవర్గా ట్రీట్ చేయటం ఇష్టం లేక మీ పక్కన కూర్చున్నాను. Thank you madam, thank you so much. మీది చాలా గొప్ప మనసు. నన్ను తర్వాత పొగడొచ్చులే పద. తేజ సరే అని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. సంధ్య దారి చూపిస్తూ ఉంటుంది. మేడం మీరేం చేస్తూ ఉంటారు? నేను సింగర్ని, పాటలు పాడుతూ ఉంటాను. ఓ nice madam. ఇంతలో సంధ్య ఫోన్ రింగ్ అవుతుంది. హలో విసు. చెప్పు. విసునా? ఓ ఆ విశాల్ గాడిని విసు అంటుంది. ఆ మాట అనుకోగానే తేజకి బాధగా అనిపిస్తుంది. ఆ విసు, ఇంటికి వెళ్తున్నాను, క్యాబ్లో ఉన్నాను. జాగ్రత్తగానే ఉన్నాలే అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. మీ గురించి చాలా టెన్షన్ పడుతున్నట్లున్నారు సార్, మీ ఫ్రెండా మేడం? నా బెస్ట్ ఫ్రెండ్ విశాల్, నేను విసు అంటాను. ఓ ఓకే. అలా మాట్లాడుకుంటూ సంధ్య ఉండే ప్లేస్కి వచ్చేస్తారు. సంధ్య దిగి తేజకి డబ్బులు ఇస్తుంది. తేజ వాటిని చూస్తూ ఉంటాడు. ఏంటి నార్మల్ కంటే ఎక్కువ ఇచ్చాను అని చూస్తున్నావా? నీ నిజాయితీ నాకు నచ్చింది, అందుకే ఇచ్చాను. అయినా ఆడి కార్లో వచ్చినందుకు ఎక్కువ ఇవ్వటంలో తప్పులేదులే బాయ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. తేజ ఆ డబ్బులు చూసి నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి.